Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు ములక్కాయ చట్నీ ఎలా పెట్టుకోవాలనేది చాలా సింపుల్గా చూడబోతున్నా. అలానే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలానే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకున్నా చాలా బాగుంటుంది. అలానే పెరుగన్నంలో కూడా ములక్కాయ మాత్రం భలే జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో పెట్టగానే ఫస్ట్ మీకే వస్తుంది. అలానే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం పెట్టుకున్న ఈ చట్నీకి మూడు ములక్కాయలు అయితే తీసుకుంటున్నాం. లేతగా తీసుకోకూడదు, ముదురుగా తీసుకోకూడదు, మీడియం సైజులో ఉన్నవి తీసుకోవాలి. అలానే ఈ ములక్కాయ చట్నీ పెట్టుకునేటప్పుడు కూడా ఫ్రెష్గా చెట్టుకున్నవి కోసుకొని అప్పుడు పెట్టుకోండి, అప్పుడే బాగుంటాయి. లేదు చట్నీ కాదు అంటే మార్కెట్లో కూడా ఫ్రెష్గా ఉన్నాయి చూసి తెచ్చుకోండి. ఎందుకంటే ఈ చట్నీ నిల్వ ఉన్నా సరే ఎక్కువ రోజులు బాగుంటుంది అనమాట. ములక్కాయలు కూడా ఒకసారి కడిగి దాని తర్వాత పొడి క్లాత్తో తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక గంట పాటు ఆరబెట్టుకున్న తర్వాత ఇలాగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ కడాయిలోకి ఒక పావు కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాము. ఇదే ఆయిల్లోకి ఇప్పుడు మనం ఇలాగ ముక్కలు అనేది వేసేసుకొని ఒక వన్ మినిట్ పాటు అలాగా వేసి వెంటనే తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి ఎండుమిర్చి, పావు స్పూన్ జీలకర్ర వేసేసిన తర్వాత పావు స్పూన్ పసుపు, చిటికెడు దీంట్లోకి ఇంగువ కూడా వేసుకొని ఒక రెండు రెబ్బలు దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు అలాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి అయితే మనం రెండు స్పూన్లు అది కూడా పెసరపప్పు అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడు వీటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటుంటే మనకి స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటే పౌడర్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా వేయించి తీసుకున్న ములక్కాయ ముక్కల్లోకి రెండు స్పూన్లు కారం, అలానే ఒక స్పూన్ ఇక్కడ ఫుల్ స్పూన్ వేసేస్తున్నాం. అంటే రెండు సార్లు వేసినా సరే ఒక్క స్పూనే ఉప్పు వేసేసుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పెసరపప్పు పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. తాలింపు పెట్టుకున్న ఆయిల్ అనేది పావు కేజీ ఆయిల్ ఇది మొత్తం కూడా దీంట్లో వేసేసుకొని బాగా కలిసేటట్టు ఒక వన్ మినిట్ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నిమ్మకాయని ఒక రెండు నిమ్మకాయలు ఇలాగా పిండుకొని ఇలా వేసేసుకొని బాగా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుందా? ఆయిల్ అనేది ఇలానే ఉండాలి. త్రీ డేస్ తర్వాత మనం ఇదే ఇది చూస్తున్నాము చూడండి. త్రీ డేస్ కి ఆయిల్ అనేది చూడండి ఎలాగా పీల్ చేసుకుందో, అది కూడా ములక్కాయ ముక్క అనేది అలాగా పీల్ చేసుకుంటది. గ్రేవీ కూడా ఆ ములక్కాయ ముక్కలోకి పోయి చాలా చాలా బాగుంటది. ఇలాగా ఒక గాసీసాలోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు ఉప్పు పులుపు సరిపోయిందా లేదా ఒకసారి చూసుకొని మళ్ళీ ఒకవేళ సరిపోతే కలుపుకొని ఇలా మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఆరు నెలల పాటు కలరు టేస్ట్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగ కలిపేసుకొని తింటున్నామంటే చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈ చట్నీ తింటే వేడి చేస్తుంది అంటే వేడి కూడా చేయదన్నమాట. ఇక్కడ పెసరపప్పు వాడాము కాబట్టి ఇది బెస్ట్ టిప్పు, ఇలాగ ట్రై చేయండి మీరు కూడా. ఇంకొకటి చింతపండు వాడకుండా నిమ్మకాయ వాడాము కాబట్టి ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి, కొత్త కొత్త రెసిపీస్ వస్తూ ఉంటాయి.